నీరా అనేది ఒక ఔషధం లాంటిది. ఈ కళ్ళు అనేది మనము సూర్యోదయానికన్నా ముందుగా తీస్తే, సూర్యకిరణాలు పడకుండా ఉంటే అదొక మంచి ఔషధంగా ఉపయోగపడుతుంది ప్రతి వ్యక్తికి అని, ఆ ఔషధాన్ని ఒక ఔషధం కింద దాన్ని తీసుకోవాలి అనే ఉద్దేశంతో మరి ఎంతో ఉపయోగకరము కాబట్టి ఈ నీరా కేఫ్ని అనేది స్థాపించడం జరిగింది. అది ఒక మోడర్న్ ప్రోడక్ట్ కింద ఈ రోజున మనం కోకో కోలాలు కానీ మజాలు కానీ ఎన్నో తాగుతూ ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నాము. వాటి వల్ల చాలా ఇప్పటికి ఎన్నో మనకి సమస్యలు వస్తున్నాయని చెప్పేసి చాలా సంస్థలు చెప్తున్నాయి. కాబట్టి అలాంటికి వాటికి ఆల్టర్నేటివ్గా ఈ నీరా ప్రోడక్ట్ని డెవలప్ చేస్తే అది అందరి ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. మనం ఎప్పుడైతే కరోనా వచ్చి చాలామంది బాధపడ్డారో ఈ కరోనా కూడా ఇది ఔషధంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ నీరా కేఫ్ను స్థాపించడం జరిగిందని మన తెలంగాణ గవర్నమెంట్ సపోర్ట్ తోటే ఎక్సైజ్ మినిస్టర్ Srinivas Goud గారు మరి నీరా కేఫ్ని నెక్లెస్ రోడ్లో స్థాపించడం జరిగింది. ఆ తర్వాత దీన్ని మళ్ళీ స్ప్రెడ్ చేసి అన్ని ఏరియాలకు కూడా డెవలప్ చేస్తామనే ఉద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేశారు.